జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి మాటను నిర్లక్ష్యం చేయొద్దు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా సేవకులు సేవకురాలు బలహీనం అవుతున్నారు. మరి వారు అకస్మాత్తుగా హార్ట్ స్ట్రోక్తోనూ లేకపోతే ఏదో రూపంగా చనిపోవడం జరుగుతుంది. ఏదైనా ప్రభు చిత్తం, ప్రభు అనుకరించిన వరకు, ఆయన నిర్ణయించిన కాలం వరకు వారు సేవ చేసి బ్రతికి దేవుని నామను మహిమపరుస్తున్నారు. అందుకే దేవుడికి మహిమ. వారి వారి కుటుంబాల కొరకు, ఓదార్పుల కొరకు, వారి సంఘాల కొరకు ప్రార్థించండి. అలాగే బలహీనంగా ఉన్న సేవకులు సేవకురాల కొరకు సంపూర్ణమైన ఆరోగ్యాలుగా ఉండాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హెబ్రీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. నేడు మీరు ఆయన శబ్దము వినడ వెడల, కోపం పుట్టించిన వెడలనే మీ హృదయములను కఠినపరచుకోకూడదని చెప్పింది. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే ఇక్కడ చెప్తున్నారు, మీ హృదయం కఠినం పరచుకోకండి, కఠినం పరచుకోకండి అని చెప్తున్నారండి. ఆయన వారితో చెప్తున్నారంట ఇక్కడ కఠినం పరచుకోకూడదంట. ఆయన స్వరాన్ని మనం వినాలి. ఆత్మ నడిపింపు మనకి అనునిత్యము ఎప్పుడైతే మనం రక్షణ తీసుకుంటామో, ఆయనలో అడుగులు వేస్తూ ఉంటామో, ఆయన ఆత్మ నడిపింపు మనకి వినిపిస్తూ ఉంటుంది, మన ఆత్మలో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మెల్లనమైన స్వరాన్ని అర్లక్ష్యం చేయకూడదు, మనం నిర్లక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు, అర్లక్ష్యం చేయకూడదు. అంటే ఆయన చూద్దాంలే అన్నది అర్లక్ష్యం, నిర్లక్ష్యం అన్నది పర్వాలేదులే. కానీ ఈ రెండు కూడా చేయకూడదు మనం.
ఆయన స్వరం మీకు నడిపింపు వచ్చిందా? ఆయన నడిపింపు ఒక్కోసారి ప్రార్థన చేసినప్పుడు ఇలా నడిపింపు వస్తుంది, అవునా కదా? ఒకటికి రెండు సార్లు పరీక్షించుకో. అప్పుడు తీసుకొని దాని ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకుంటే దేవుడి నామానికి మహిమ వస్తుందండి. హల్లెలూయా. నీ జీవితంలో నెమ్మది కలుగుతుంది. కొన్నిసార్లు దేవుడి మెల్లనమైన స్వరం మనం చాలా విషయాల్లో మనకి వినబడుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటాయి కూడా. అంటే సాధారణమైన విషయాలే కాదు, ప్రతి విషయం కోసం పరిశుద్ధాత్ముడు నీకు మాట్లాడుతూనే ఉంటాడు మెల్లని స్వరంలో. బహుశా నీకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేనప్పుడు దేవుడు నీతో చెప్తాడు, నువ్వు లేచి ప్రార్థన చేసుకో, లేకపోతే నువ్వు ఇలాగుండు అలాగుండని. దాని జాగ్రత్త నీకు హృదయంలో నడిపింపు వస్తుంది. తర్వాత ఒక బట్టల షాప్కి వెళ్తున్నావు, నువ్వు షాప్కి వెళ్తున్నప్పుడు ఇది నీకు మంచిది కాదు, ఇది కరెక్టు, ఇది తీసుకో అని చెప్తారు. తర్వాత మరొకరి దగ్గర కూర్చున్నప్పుడు ఈ మాట మాట్లాడకు, ఇది జాగ్రత్త, ఇలాగ ఇలా ప్రతిదీ మనకన్నీ ఆయన మనతో ఉండి చాలా గైడెన్స్ మనకిస్తూ నడిపిస్తూ ఉంటాడు. నువ్వు ఆ స్వరాన్ని పసిగట్టి దాని ప్రకారంగా నీ జీవితాన్ని సిద్ధపరచుకో. ఇలాంటి స్వరాన్ని చాలాసార్లు నీ జీవితంలో వింటూ వింటూ ఉన్నావు, కానీ విన్నప్పుడు నువ్వు తీసుకోవాలి. తీసుకోకుండా నీవు అనగతొక్కుతూ ఉంటే కనుక దేవుడు నీతో చెప్తున్నాడు, ఒకసారి గమనించుకో, ఎక్కడ నీతో ఎలా మాట్లాడాడు, ఎక్కడ ఆయన మాటకు నువ్వు లోబడకుండా ఉన్నావు, ఒక్కసారి పరీక్షించుకో. కొన్నిసార్లు నువ్వు ఇలా ఉండొచ్చు, లేదా ఎక్కడికైనా వెళ్ళాలని, లేదంటే నీ జీవిత భాగస్వామితో వాళ్ళతో ఉండాలని ఇలాగ అనుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి అన్నిటినీ కూడా వెళ్ళాలి, చేయాలి, ఉండాలి, ఇలా అలాగని ఇది తినాలి, అక్కడికి వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా మన ఆత్మలు సంచలనం జరుగుతూనే ఉంటాయి అండి, సంచలనం జరుగుతూనే ఉంటాయి. కానీ అన్నిటికన్నా వీటి మధ్యనే దేవుడి స్వరం కూడా నీకు వినపడుతూ ఉంటుంది. అప్పుడు నువ్వు ఆ మాట గ్రహింపు కలిగి ఉండాలి. ఇంతగా చూడండి, సమూయేలు 6 సంవత్సరాల బిడ్డ, ఆడికి ఏం తెలుస్తుందండి? చిన్నపిల్లవాడు దేవుడి స్వరాన్ని విన్నాడండి. పిల్లలు చాలా మత్తుగా పడుకుంటారు, లేపితే లేగరు. మరి ఎక్కడ దాకా ఎందుకండి, మా యజమాని పిల్లలు పడుకోవడం కష్టమే, లేగడం కష్టమే. పిల్లలు చూస్తాం కదా మేము. అలాంటిది దేవుడు స్వరం పిలిస్తే విన్నాడండి నిద్రలో. మనం నడుస్తున్నాం, మన ఆత్మలో దేవుడి స్వరం మనం చాలా అనగతొక్కేస్తున్నాం. చిన్న పిల్లవాడు చక్కగా విని మరి విన్న మూలని ఆ ప్రకారంగా నడుచుకోవడం మూలని గొప్ప సమూయేలు అయిపోయాడండి. ప్రవక్త, రాజులు శాసించే ప్రవక్త అయిపోయాడండి తను. హల్లెలూయా.
మరి నువ్వు నేను అలాగవ్వాలంటే ఆయన స్వరంని వింటూ గైకొనుకుంటూ నడవాలండి. మనసులో మనకి ఇలా అనిపిస్తుంది, మనసు బుద్ధి పర్వాలేదులే అనిపిస్తుంది, కానీ ఆత్మ అయితే అది పాటించాలి అని చెప్తుంది. ఆ మృదుమైన స్వరం, మెల్లనైన స్వరం అది నీకు మంచిగానే తీసుకోవాలి, నన్ను ఉత్తమ మాటలకి నడిపిస్తుంది అని నువ్వు అనుకోవాలి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, ప్రియా నా సహోదరా సహోదరాల, నా తల్లిదండ్రులారా, దేవుడు నీతో చెప్తున్నాడు. దేవుడి మాటను నువ్వు అర్లక్ష్యం చేస్తున్నావేమో, అనగ తొక్కేస్తున్నావేమో, నీ హృదయంలో అణచేసుకుంటున్నావేమో. దేవుడు నీతో చెప్తున్నాడు, ఆయన మాటకు లోబడు, ఆయన మాటను గ్రహింపు కలుగు. దేవుడి మాట నాకు మేలుకే కానీ కీడు కాదని నువ్వు ఎప్పుడైతే అనుకొని శ్రద్ధ పెడతావో ఆయన మాట మీద, అదంతా నీకు మేలే జరుగుతుంది. హల్లెలూయా. పిల్లలతో మనకి సమయం దొరకట్లేదని కొంత సమయం కేటాయించుకుంటాం కదండి. అలాగే నువ్వు ఒకవేళ ఏ సీరియల్ అని చూస్తున్నా, సమయం వృధా చేస్తున్నా, ఏదైనా చేస్తున్నా, నీ మనసులో చిన్న గద్దింపు వస్తుంది, మా మెల్లని స్వరంగా నడిపింపు వస్తుంది నీకు. దానికి నువ్వు వెంటనే అక్కడ చూస్తున్న టీవీ కట్టేసుకోవాలి, ఫోన్ ఆపుకోవాలి, వెంటనే మోకరించి ప్రభుని వేడుకోవాలి. హల్లెలూయా. మనము ఏం చేస్తాం, ఒక దగ్గర జాబ్ చేస్తాం. జాబ్ చేసిన దగ్గర అక్కడ కొన్ని కొన్ని ఆప్షన్స్ చెప్తూ ఉంటారు. అంటే ఇలా చేయాలి, అలా చేయాలి, ఎంత శ్రద్ధగా చేస్తామండి. అలాగే దేవుడు నీ హృదయంలో కొన్ని ఆప్షన్స్ చెప్తాడు, అది వద్దు, ఇది చెయ్యి, ఇది చెయ్యకు, అది చెయ్యి అని. అది ప్రతిదీ నువ్వు తీసుకుంటూ ఉంటే నీ జీవితం ఎంత ఉన్నత సంతోషంగా ఉంటుంది. ఆయన మాటకి నువ్వు అర్లక్ష్యం చేసి, నిర్లక్ష్యం చేసి అనగతొక్కుతూ ఉంటే కనుక, ఆయన మాటలు ఎప్పటికప్పుడు నువ్వు దాటుకుంటూ పోతే కనుక నీ హృదయంలో సంతోషం ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ నెమ్మది ఉండదు. ఎప్పుడు చూడు నువ్వు గంటల గంటలు ప్రార్థన చేయి, ఆయన మాటకు నువ్వు లోబడినప్పుడే నీ కుటుంబంలో నీతో సంతోషంగా ఉంటుంది. నేను చెప్పనండి, ఒకప్పుడు నాకు తెలియదు. ఎప్పుడైతే దేవుడి మాటకి లోబడుతూ ఆయన మాటకి విధేయత చూపిస్తూ ఉంటే నా జీవితంలో పట్టలేనంత సంతోషం నింపాడండి. ఈ సంతోషానికి ఎప్పుడు నా గుండె పగిలిపోద్దో తెలీదు, అంత ఆయనకే స్తోత్రం. నేను ఎప్పుడూ బ్రతకాలని ఆశపడతలేదు, చావాలని అనుకుంటలేదు. ఆయన చిత్తం, ఆయన రాకడా నా పోకడా అంత ఆయన వశమై ఉన్నాయి. హల్లెలూయా. ఆయనలో సంతోషంగానే ఉంటున్నానండి. నాకు ఏ సీకు చింతలు ఏమీ లేవండి, అంత ప్రభుకే స్తోత్రం. ఎప్పటి నుంచి ఆయన మాట విని ఆయనలో అలా గారంత నిద్రలో ఎంత మత్తుగా నిద్రపోనండి, చిన్న నాకు అలసట అనిపిస్తుందండి. ఒకసారి మత్తుగా పడుకుని పోతాను, ఏదో చల్లగా ఒంట్లో తగిలినట్టు చల్లటి గాలి నా నెత్తి మీద ఎవరో మీరినట్టు ఉంటుంది, తులుక్కుబడి లెగుతానండి.
ప్రభువా నీకు స్తోత్రం అనుకుంటాను వెంటనే. ఎందుకంటే దేవుడు పరుస్తా నాకు అంత దగ్గరగా అయి ఉన్నానండి. దేవుడి ఆ నడిపింపును కలిగి నేను అంతగా లోబడుతూ దేవుడు కృపణిస్తున్నాడు. నువ్వు కూడా దేవుడు మాటకు లోబడితే ఎల్లవెల్ల ఆయన హస్తం నీకు తోడై ఉంటుంది. ఆయన నడిపింపుని కలిగి ఉండాలి. ప్రతిరోజు దేవుడు ప్రత్యక్షం నేను చూస్తానండి. ఆయన నేను కూడా మాట్లాడుకునే రోజులు ఉన్నాయి. నేను ఇప్పుడు 21 ప్రార్థనలు 24 అవర్స్ నా ఫోన్లో ప్రేయర్ నడుస్తుందని చెప్తున్నాను, కానీ అక్కడ ఎవరికైనా అప్పచెప్పి నేను వచ్చి మెసేజ్ చెప్పుకోవాలి. ఎన్నోసార్లు ఎలా ప్రభు చేయాలంటే నేనున్నాను, నేనున్నాను, నువ్వు భయపడకు, దేవుడి స్వరం వినబడుతూ ఉంది, నేను చేయగలనంటే నేనున్నాను కదా అని దేవుడు చెప్తున్నాడు. అలా మీతో కూడా దేవుడు ప్రతిదీ చెప్తాడు. దేవుడు ఏది చెప్తే అది, దేవుడు ఎలా చెప్తే అలా నడుచుకుంటే మన జీవితం ఉత్తమగా ఉంటుందండి. హల్లెలూయా. కాబట్టి మన జీవితాలు దేవుడి చిత్తానుసారంగా నడవాలని ఆ హృదయంగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. మీరు దేవుడి మాట ప్రతిదీ నడిపింపిస్తాడండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడ నడిపింపించాడో దేవుడు. నేను ఎలా నడిపిస్తూ ఉంటే నువ్వు ఎలా ఆయన మాటకి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఈ రోజు నుంచి ఆయన మాటకు లోబడుతూ ఆయనలో జీవిస్తూ అలా కనిపెట్టి ప్రార్థించు. దేవుడు కృప మనకు తోడై ఉందండి. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.